జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
స్వామివారికి నిన్నటి రోజుతో వార్షిక బ్రహ్మోత్సవాలన్నీ కూడా పూర్తయ్యాయి. ఈ రోజు నుంచి విశేషోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ రోజున మొదటి రోజున స్వామివారికి సూర్యప్రభావాహనం, సమస్త జగత్తుకు కూడా ఆధారభూతుడైనటువంటి ఆ యొక్క సూర్యప్రభ వాహనం ఈ రోజున తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వాగ్భేదాంబరం నారదం పరిపప్రశ్యాం వాల్మీకేర్మునిపుంభవం ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు నివారణం జయావహం జపే నిత్యం అక్షయం పరమం శుభం. ఆదిత్య హృదయంలో చెప్తారు, ఆదిత్య హృదయం పుణ్యం. నిత్యము కూడా సూర్య నమస్కారాలు చేసుకోగలిగినైతే సర్వశత్రు నివారణం, సర్వశత్రువులంతా కూడా నివారణమవుతారట. జయావహం జపే నిత్యం అక్షయం పరమం శుభం. సత్ఫలితాలన్నీ కూడా అక్షయంగా ప్రసాదిస్తాడు ఆ యొక్క సూర్య భగవానుడు. మంచి ఫలితాలన్నీ కూడా అక్షయంగా ప్రసాదిస్తాడట. నిత్యము కూడా మనం సూర్య నమస్కారాలు కానీ అలాగే ఆదిత్య స్తోత్రాన్ని కానీ పారాయణ చేసుకోగలిగినట్లయితే స్వామివారు మనకు మంచి ఫలితాలన్నీ కూడా అక్షయంగా ప్రసాదిస్తాడు. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే. ఈ యొక్క మంగళకరమైనటువంటిది ఈ యొక్క ఆదిత్య హృదయం. ఈ యొక్క సూర్యప్రభావాహనం మీద ఎవరు ఆసీనులై ఉన్నారు? సాక్షాత్తుగా భద్రాద్రీశ్వరుడే. భద్రాద్రి రాముడు మనల్ని కూడా ఆశీర్వదించడానికి, మానవీధుల్లో ఊరేగడానికి సాక్షాత్తుగా ఆ సూర్యప్రభ మీద ఆ భద్రాద్రి రాముడే మనల్ని కూడా ఆశీర్వదించడానికి కొలువై ఉన్నాడు. కావున ఈరోజు ఎంతో విశేషమైనటువంటి వాహనం సూర్యప్రభా వాహనం. అందరికీ కూడా కనిపించేటువంటి దైవం ఆ సూర్యుడు. మనం ఈ యొక్క శరీరం అయితే సాక్షాత్తు ఆ ఆత్మయే ఆ సూర్య భగవానుడు. కావున అందరికీ కూడా ఆయురారోగ్యాల్ని ప్రసాదించమని ఆ యొక్క సూర్య భగవాన్ని మనస్ఫూర్తిగా వేడుకొని ఈ యొక్క వాహనాన్ని ప్రారంభం చేసుకుందాం. అందరూ కూడా ఒక్కసారి తారక మంత్రాన్ని చెప్పుకుని ఈరోజు వాహనం ప్రారంభం చేద్దాం. అందరూ కూడా గట్టిగా చెప్పాలి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై బోలో శ్రీరామచంద్ర భగవాన్ కీ జై. శ్రీరామ్ గట్టిగా జై శ్రీరామ్, భక్తితో జై శ్రీరామ్, మనసారా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమో నమః. విశేషతః శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమో నమః.
వినయం తదేవాం నైవేద్యం సమర్పయామి. నైవేద్యం
సమర్పయామి. నైవేద్యం
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై సూర్య భగవాన్ కే ఓం
జై. విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం.
విశ్వభక్తరమాం నిత్యం విశ్వనారాయణగం హరిం
నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం. నారాయణం నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణ పరః. అంతర్బహిశ్చ సర్వం వ్యాప్య నారాయణ స్థితః. అప్పాంజనేయం పల్లాండు. జై బోలో శ్రీరామచంద్ర భగవాన్ కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.